నమస్తే friends, welcome to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ చూద్దాం. పప్పు టమాటా ఎలా చేయాలో చూద్దాం. పప్పు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. 2 గ్లాస్, ఒక గ్లాస్ పప్పు వేసాను నేను. గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని కుక్కర్లో పెడితే మనకు 2 విజిల్లు వేస్తే ఉడికిపోతుంది. స్టవ్ మీద ఉడకబెడుతున్నాను అనమాట. కుక్కర్లో పెట్టుకునే వారు అయితే మనం పప్పు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కారం, పసుపు వేసి కుక్కర్లో పెట్టేసి 3 విజిల్లు వేస్తే ఉడికిపోతుంది పప్పు. స్టవ్ మీద అయితే మటుకు సుమారు అరగంట పైనే పడుతుంది మనకు ఉడకనందుకు, డైరెక్ట్గా పెట్టడం వల్ల. పప్పు సగం ఉడికిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి టేస్ట్ తగ్గ సాల్ట్, 2 స్పూన్లు కారం, అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా దగ్గరికి ఉడికేలాగా ఉడకనివ్వాలి. బాగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత కావాలంటే దీంట్లో ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని రసం తీసుకుని వేసుకోవచ్చు. కప్పు రసం వేసుకోవచ్చు చిన్న కప్పుతో, లేకపోతే ఇలాగే తాలింపు పెట్టేసుకోవచ్చు ఉడికిపోయిన తర్వాత. ఉడకాలంటే కొంచెం లైట్గా మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెడితే మటుకు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని మనం పప్పు పెట్టేటప్పుడే వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది మనకి. బాగా ఉడికిపోయి మెత్తగా ఉడికిపోయిన తర్వాత పోపు వెల్లుల్లిపాయ, జీలకర్ర, చాయ్ మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు పెట్టేసుకుని కావాలంటే లైట్గా ఇంగు కూడా వేసుకోవచ్చు. వేసుకుని పోపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండి పప్పు టమాటా రెడీ అయిపోతుంది. దగ్గర పడిపోతుంది ఉడకని. కొంచెం వాటర్ అంతా లాగేసాక గరిటతో శుభ్రంగా మెదిపేస్తే మెత్తగా అయిపోతుంది. మన లోపల ముందుగా రెడీ చేసి పెట్టుకుని పోపులన్నీ వేసేసుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పప్పు టమాటా రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ షేర్ చేసి లైక్ చేసి. ఉడికిపోయిన పప్పు 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపు పెట్టేసుకోవడం. పెట్టేసుకుని సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది టేస్ట్. జీలకర్ర అర టీ స్పూన్, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ చాయ్ మినపప్పు, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కావాలంటే కొంచెం ఇంగు కూడా వేసుకుని పోపు పెట్టేసుకుని అయిపోయింది. తాలింపు పెట్టేసుకున్నాం. ఎంతో టేస్టీగా రుచిగా ఉంది కందిపప్పు టమాటా. Please thank you for watching.